వీళ్ళు ఎక్కడైతే ఏదైతే షీట్ ఉందో దానికి సంబంధించి కూడా అక్కడ ఆల్రెడీ అక్కడ కన్సర్న్ ఆఫీసర్స్ తోటి మాట్లాడడం జరిగింది. సో వాళ్ళపైన సర్వేలెన్స్ అయితే ఉంది. బట్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు అక్కడ కాకుండా ఇక్కడ వచ్చి చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించి కూడా ఇక్కడ కూడా మనం సర్వేలెన్స్ స్టార్ట్ చేయడం అనేది చేస్తాం. ఆ టైం వాళ్ళు ఏంటంటే అంతకుముందు అరెస్ట్ అయ్యారు. వాళ్ళు మధ్యలో కొద్ది రోజులు అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఆ టైంలో ఎట్లుంటుందంటే పోలీస్ సర్వేలెన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ టైంలో అఫెన్సులు తక్కువ చేయడం జరిగింది. వన్స్ పోలీస్ సర్వేలెన్స్ తగ్గింది అన్న ఆలోచన వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళకి ఆపర్చునిటీ ఉంది కాబట్టి ఎక్కువ చేయడం జరిగింది. సో వీళ్ళ కోసం మనం ఆల్మోస్ట్ ఒక 6 to 7 months నుంచి ట్రై చేస్తున్నాము. సో వీళ్ళు ఎవరు ఐడెంటిఫై చేసి వీళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వీళ్ళు ఏం చేస్తారు అంటే వీళ్ళ దగ్గర ఉన్న వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అది స్పౌజెస్ కావచ్చు, వైఫ్ కావచ్చు, పిల్లలు కావచ్చు, ఆ బ్లేడ్ తీసుకొని మేము చచ్చిపోతామని చెప్పి బెదిరించడము, మేము కోసేసుకుంటాం, మేము కట్ చేసుకుంటామని బెదిరించడం కూడా జరుగుతుంది. సో వీళ్ళకి ఆ అలవాటు కూడా ఉంది. సో దానివల్ల ఏంటంటే వీళ్ళని మనం ట్రేస్ చేసి పట్టుకోవడానికి బాగా టైం పట్టింది. వీళ్ళు బెదిరిస్తున్నారు, పోలీసులను అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు మేము చనిపోతామని చెప్పి బ్లేడ్ తీసుకొని దాంతో మేము కట్ చేసుకుంటామని చెప్పడం ఇవన్నీ కూడా జరిగాయి. సో దానివల్ల ఏంటంటే మనం వీళ్ళని ట్రేస్ చేసి వీళ్ళని పట్టుకోవడానికి బాగా టైం పట్టింది. ఎందుకంటే మళ్ళీ అలాంటి ఇన్సిడెంట్ ఒకటి జరిగినా కూడా అది బాగోదు కాబట్టి ఆల్మోస్ట్ ఒక 6 to 7 months దీనిపైన వర్కౌట్ చేయాల్సి వచ్చింది. సో దానివల్ల వాళ్ళకి అప్పటికి అర్థమైంది, సర్వేలెన్స్ ఉందని అర్థమైంది కాబట్టి ఈ ఇయర్లో తక్కువ అఫెన్సులు చేశారు వాళ్ళు. ఈయన కూడా సేమ్ అదే మెథడే వాడుతున్నారు. సో ఎవరన్నా వెళ్తే పోలీస్ అరెస్ట్ చేయడానికి వెళ్తే నేను చనిపోతాను, నేను కట్ చేసుకుంటాను, ఈ ఇది ఉంది. విలేజ్లోకి వెళ్తే వాళ్ళంతా పోలీస్ పైన ఈవెన్ శాండ్ అదంతా చల్లేసి పోలీస్ని చేయడం కూడా జరిగింది ఒకానొక స్టేజ్లో. సో దానివల్ల కొంచెం మనకి ఆ ప్రాసెస్ అనేది కొంచెం టైం పట్టింది. లేదు లేదు, క్రైమ్లో ఏం వాడరు. క్రైమ్లో ఓన్లీ రెగ్యులర్గా మనకి హెచ్బి హౌస్ బ్రేకింగ్ ఎలాగైతే చేస్తాం, ఈ రాడ్స్ ఇవి వాడి అవి చేస్తున్నారు. ప్లస్ పడుకొని ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్ళిపోతున్నారు, కట్ చేసుకొని తీసుకెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఇంతకుముందు కూడా అఫెన్సెస్లో, కంబైన్డ్ అఫెన్సెస్లో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ విలేజ్కి సంబంధించి అయితే ఉన్నారు. అది మన కన్సర్న్ సంతకవిటి పోలీస్ స్టేషన్ వాళ్ళు దాన్ని సర్వేలెన్స్ చేసుకుంటున్నారు. ఈ అఫెన్సెస్లో అయితే మనకి ఇప్పటివరకు అయితే వీళ్ళు ఐడెంటిఫై అయ్యారు. ఫర్దర్గా మనం మళ్ళీ కస్టడీకి తీసుకుని అది ఇంట్రాగేషన్ చేస్తాం.